పిల్లల పెంపకం బాగుండాలి అంటే, పిల్లల్ని పెంచడం అంటే మంచి పాఠశాలలో చేర్చడం, మంచి బట్టలు కొనిపెడతాం, మంచి ఫెసిలిటీస్ కల్పించడం, వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఇచ్చి మంచి గారాబంగా చూడడం కాదు, వాళ్ళకి విలువలను కూడా నేర్పాలి. ముఖ్యంగా ఎవరు ఎక్కడ ఎన్ని విలువలు నేర్చుకున్నా పిల్లలు ఎక్కువగా తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. దాన్ని బట్టే వాళ్ళ జీవన విధానం అనేది నిర్దేశించబడింది. ఉదాహరణకి అమెరికాలో ఒక తల్లి భర్తకు విడాకులు ఇచ్చింది, రెండో పెళ్లి చేసుకుంది, విపరీతమైన తాగుబోతు, ఆమె తాగుబోతు, ఇల్లును ఒక బారుగా మార్చింది, రెండో భర్తకు విడాకులు ఇచ్చింది. ఇదంతా చూస్తున్నాడు తన కొడుకు. వాడికి కూడా ఈ చెడ్డ అలవాట్లు మెల్లగా అట్రాక్ట్ అయ్యాడు. కొన్ని రోజుల తర్వాత అమెరికాలో బతకడం ఇష్టం లేక రష్యా వెళ్ళాడు. రష్యాలో ఉండి జైల్లో ఉండి వెనక్కి వచ్చి మళ్ళీ అమెరికా వచ్చి అమెరికన్ ప్రెసిడెంట్ జాన్ ఎఫ్ కెనడీని చంపిన హంతకుడు అయ్యాడు. తల్లి యొక్క చెడ్డ ప్రవర్తన వల్ల వాళ్ళు చెడ్డ లక్షణాలు వచ్చినాయి. మరొక తల్లి పల్లెటూరులో చిన్న ఆస్తిని వదిలేసుకొని తన బిడ్డను చదివించాలని చెప్పి పట్టణానికి వచ్చి గజ్జి తీసుకొని చిన్న ఉద్యోగం చేసుకుంటూ బిడ్డను చదివించుకుంది. ఆ బిడ్డకు పోలియో వస్తే పోలియో వచ్చిన కొడుకు నిరుత్సాహపరచకుండా ఆమె ఎంతో సపోర్ట్గా ఉండి ఆ బిడ్డను చదివిస్తే ఆ బిడ్డ అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాడు. అతనే రూజ్వెల్ట్. ఒక తల్లి ప్రవర్తనకి హంతకుడైతే మరొక తల్లి ప్రవర్తనకి అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. చూడండి, పిల్లలు ఎప్పుడు తండ్రి సిగరెట్లు తాగితే పిల్లడు త్వరగా సిగరెట్లు తాగుతాడు. తల్లి బాగా పొగరబోతుగా మాట్లాడితే పిల్ల కూడా అలాగే పొగరబోతుగా మాట్లాడుతుంది. బిడ్డల ముందు తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన విలువలతో కూడుకొని ఉన్నట్లయితే భవిష్యత్తులో వాళ్ళ ప్రవర్తన కూడా విలువలు కలిగి ఉంటాయి. కాబట్టి కేవలం డబ్బు, చదువు, ఆస్తి కాదు, మీ ప్రవర్తన కూడా మీ బిడ్డల మీద ఉంటుంది. వాళ్ళ జీవనాన్ని అది మారుస్తుందనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోమాకండి. పిల్లలు పెంచేటప్పుడు చక్కగా మంచి ప్రవర్తనతో వాళ్ళని పెంచడానికి ప్రయత్నం చేద్దాం.